Man of masses NTR ఒకేసారి ఊహించని 2 సునామీలకు కేర్ ఆఫ్ అడ్రస్ అవుతున్నాడా? ఈ డౌట్ రావడానికి War 2 movie satellite rights 120 కోట్లు పలకడమే కారణం. నిజానికి War 2 movie pre release business 1100 కోట్ల నుంచి 1500 కోట్ల వరకు చేసిందన్న ప్రచారం పెరిగింది. అసలు శాటిలైట్ ఛానల్స్ భారీ మొత్తానికి సినిమాలు కొనే కల్చర్ తగ్గుతున్న టైంలో 120 కోట్లు నెంబర్ వినిపించింది. ఈ మధ్య కాలంలో ఏ హిందీ మూవీ కూడా ఇంత పెట్టి ఏ ఛానల్ కొనలేదు. ఇంకా Europe, Australia, Middle East rates కూడా మతి పోగొట్టేలా ఉన్నాయి. War 2 మూవీ రిలీజ్ అయ్యాక దంగల్ రికార్డుల్ని బద్దలు కొడుతుందన్నారు. 20,000 థియేటర్స్లో రిలీజ్ చేస్తున్నారు కాబట్టే ఓపెనింగ్స్ 500 కోట్లు దాటే ఛాన్స్ ఉందన్నారు. కానీ దంగల్ తాలూకా 2000 కోట్ల రికార్డు విడుదలకు ముందే బద్దలయ్యేలా ఉందా? Have a look.
Man of masses NTR ఒకేసారి 2 సినిమాలు క్రియేట్ చేసేలా ఉన్నాడు. రిలీజ్కి ముందు, రిలీజ్ తర్వాత ఇలా రెండుసార్లు బాక్సాఫీస్లో సినీ సునామీ వచ్చేలా ఉంది. అందుకు శాటిలైట్ రైట్స్ 120 కోట్లు పలకటమే కారణం. Already War 2 movie pre release business 1500 కోట్లు దాటినట్టే అని యాష్రాజ్ ఫిలిమ్స్ తేల్చేసింది. ప్రీ రిలీజ్ బిజినెస్తోనే టేబుల్ ప్రాఫిట్ ఆల్మోస్ట్ 1000 కోట్లు వచ్చేశాయి. ఇలా హృతిక్ రోషన్ కెరియర్లో ఎన్నడూ జరగలేదు. అంతెందుకు, వార్ 2కి మొదటి భాగం వార్ హిట్ అయినా 400 కోట్లు కూడా రాలేదు ఆ సినిమాకు. కానీ War 2 మూవీ ఇంకా రిలీజ్ కాలేదు. అప్పుడే 1500 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్కి ఇప్పుడు మరో 3 రికార్డులు తోడవుతున్నాయి. ఒకటి satellite rights. War 2 movie satellite rights 120 కోట్లకు సేల్ అవ్వటం అందరినీ షాక్కు గురిచేస్తుంది. ప్రెసెంట్ ఓటీటీ ట్రెండ్ నడుస్తుంది. ఓటీటీల వల్ల శాటిలైట్ల సినిమాల రైట్స్ని కొనడం తగ్గించాయి. ఒకవేళ కొన్నా భారీ మొత్తానికి శాటిలైట్ రైట్స్ కొనే అలవాటు ఆగిపోయింది. అలాంటి టైంలో War 2 movie satellite rights 120 కోట్లంటే అదో అద్భుతమే. ఓవర్సీస్ రైట్స్ 305 కోట్ల ధర పలకగానే నెల క్రితం అంతా షాక్ అయ్యారు. అన్ని భాషల ఓటీటీ రైట్స్ అంత పలికితే నెల తర్వాత అన్ని భాషల War 2 satellite rights 120 కోట్లు ధర పలికింది. ఇంకా మిడిల్ ఈస్ట్ నుంచి 50 కోట్ల వరకు రైట్స్ రూపంలో దక్కొచ్చు. యూరోప్ రైట్స్ 110 కోట్లు అంటున్నారు. ఇలా చూస్తే మరో 300 కోట్ల వరకు అడిషనల్ రైట్స్ రూపంలో War 2 మూవీ అకౌంట్లో పడుతున్నాయి. అలా చూస్తే 550 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన War 2 movie ఈ పాటికే 1860 కోట్ల వరకు వెనకేసినట్టు కనిపిస్తుంది. ప్రీ రిలీజ్ బిజినెస్సే ఇలా బాహుబలి 2, పుష్ప 2 రికార్డులను దాటేస్తే ఇక రిలీజ్ అయ్యాక ఎన్ని రికార్డులు బద్దలవుతాయో అన్న అంచనాలు పెరిగాయి. అయితే ఆగస్టు 14కి ఇంకా నెలన్నర టైమే ఉంది. ఈలోపు ఇంకేమైనా రైట్స్ రూపంలో మరో 200 కోట్లు దక్కితే ప్రీ రిలీజ్ బిజినెస్తోనే దంగల్ తాలూకా 2000 కోట్ల రికార్డుని బద్దలు కొట్టినట్టు అవుతుంది. అదే జరిగితే ఎన్టీఆర్ కెరియర్లోనే ఇది హిస్టారికల్ మూవీగా మారుతుంది.